చందమామ కథలు.
ఈరోజు మనం చెప్పుకునే కథ మంచికి మంచి చెడుకు చెడు. ఆహ్వా అనే గ్రామంలో నిరుపేద బ్రాహ్మడొకడు ఉండేవాడు. అతడు చదువుకోలేదు. ఎంత ప్రయత్నించినా ఎక్కడా చేయడానికి తగిన పని దొరకలేదు. అందువల్ల చేసేది లేక రోజూ ఇంటింటికి వెళ్ళి వెచ్చమెత్తగా వచ్చిన బియ్యాన్ని పిండిని భార్యకిచ్చేవాడు. ఆమె వండి పెడితే భార్యాభర్తలు నలుగురు పిల్లలు తలా కొంచెం తినేవారు. ఒక్కొక్కసారి బిచ్చమెత్తింది పిల్లలకు మాత్రమే సరిపోయేది. అలాంటప్పుడు ఆలుమగలు ఆకలితోనే పడుకునేవారు. బిచ్చమెత్తిన దానితో కుటుంబమంతా ఎప్పుడుగాని కడుపు నిండా తిన్న పాపాన పోలేదు. ఆ సంగతి తెలిసినా మరో మార్గం కనిపించక బ్రాహ్మడు బాధపడుతూ అలాగే కాలం గడపసాగాడు. ఆ దుస్థితి తట్టుకోలేక అతని భార్య, నువ్వు తెచ్చేది ఒక్క పూట గడవటానికి కూడా చాలడం లేదు. కుటుంబ పోషణకు నువ్వేదైనా మరొక మార్గం ఆలోచించక తప్పదు అన్నది. ఆ సంగతి నాకు తెలుసు లక్ష్మి, మరో మార్గం కనిపించడం లేదు. నన్నేం చేయమంటావో నువ్వే చెప్పు అన్నాడు బ్రాహ్మడు నిస్పృహతో తలపట్టుకుంటూ. లక్ష్మి కొంచెంసేపు ఆలోచించింది. మన రాజుగారు దయాస్వభావుడని విన్నాను. నువ్వు వెళ్ళి ఆయన్ను దర్శిస్తే సాయపడగలడు అనుకుంటున్నాను అన్నది. సరే, అలాగే వెళతాను. ఆయన నాకేదైనా దానంగా ఇచ్చినప్పుడు ఆశీర్వదించటం ఎలాగో నాకు తెలియదే అన్నాడు బ్రాహ్మణుడు అనుమానంగా. అదేం పెద్ద సమస్య కాదు. ఆ సమయంలో నీ మనసులో తోచింది చెప్పు చాలు అన్నది లక్ష్మి ఎంతో నమ్మకంతో. మరునాడు తెల్లవారగానే బ్రాహ్మణుడు రాజదర్శనానికి బయలుదేరాడు. రాజభవంతి వద్దకు చేరగానే భటులు అతన్ని రాజు దగ్గరికి తీసుకువెళ్లారు. అతడు రాజుకు తన దయనీయమైన పరిస్థితిని గురించి విన్నపించాడు. అంతా విన్న రాజు, నీకేం కావాలో చెప్పు అన్నాడు. మహాప్రభు, ఆ సంగతి నాకన్నా తమకే బాగా తెలుసు. నేనొక నిరుపేద బ్రాహ్మణుణ్ణి, అంత మాత్రమే చెప్పగలను అంటూ వినయంగా తల వంచుకున్న బ్రాహ్మణుడు ఆ తర్వాత కొంతసేపటికి తలపైకెత్తి, మంచి ఎప్పుడూ మంచే, చెడు ఎల్లప్పుడూ చెడుగానే ఉంటుంది అన్నాడు చేయి పైకెత్తి. రాజు మందహాసం చేసి ఒక చీటీ తీసి అందులో ఏదో రాసి బ్రాహ్మణుడికిచ్చి, దీనిని తీసుకెళ్లి కోశాధికారికి చూపించు అన్నాడు.
బ్రాహ్మడు దాన్ని తీసుకొని కోశాధికారి దగ్గరికి వెళ్ళాడు. కోశాధికారి బ్రాహ్మడిచ్చిన చీటీ తీసి చదివి అతనికి ఒక వెండి కాసు ఇచ్చాడు. బ్రాహ్మడు ఆ వెండి కాసును తీసుకెళ్లి భార్యకిచ్చాడు. ఆమె దాంతో కావలసిన వాటిని కొనుక్కొని రావడంతో ఆ రాత్రి కుటుంబంలోని వారందరూ తృప్తిగా కడుపు నిండా తిన్నారు. మరునాడు కూడా బ్రాహ్మడు రాజదర్శనానికి వెళ్ళాడు. రాజు చీటీలో ఏదో రాసి ఇచ్చాడు. దానిని అతడు కోశాధికారికి చూపగానే అతడు మరో వెండి కాసు ఇచ్చాడు. ఇలాగే 3-4 రోజులు గడిచాయి. దాన్ని చూసిన కాపలా భటుడికి బ్రాహ్మడు ఎందుకిలా రోజూ తప్పకుండా వస్తున్నాడో తెలుసుకోవాలన్న ఉత్సుకత కలిగింది. ఐదో రోజు భటుడు బ్రాహ్మడి వెన్నగా అతన్ని అనుసరించి వెళ్ళాడు. బ్రాహ్మడు నాణం పుచ్చుకొని నగర పొలిమేరకు దాటి తన గ్రామం దారి పడుతుండగా వెనక నుంచి భటుడు అతని భుజం తట్టాడు. బ్రాహ్మడు వెనక్కి తిరిగి చూడగానే, అయ్యా, తమరు రోజూ తప్పకుండా వస్తున్నారు, రాజదర్శనం చేసుకుని చీటీ తీసుకుని వెళ్ళి కోశాధికారి నుంచి కాసు పుచ్చుకొని వెళ్తున్నారు. మరి మిమ్మల్ని రాజదర్శనానికి ఉచితంగా అనుమతిస్తున్న నన్ను అసలు పట్టించుకోవటం లేదు, నాకు ఇవ్వవలసిన అంటూ భటుడు మాటను పూర్తి చేయకముందే బ్రాహ్మడు వెనక్కి తిరిగి తన గ్రామం కేసి వేగంగా వెళ్ళిపోయాడు. మరునాడు బ్రాహ్మడు యథాప్రకారం రాజును చూడడానికి వచ్చాడు. అతడు కోశాధికారి కార్యాలయం నుంచి వెలుపలికి రాగానే, అయ్యా కాస్త ఆగు అంటూ అక్కడికి వచ్చాడు కాపలాభటుడు. ఆగి ఏమిటి అన్నట్టు చూశాడు బ్రాహ్మడు. నీకో సంగతి చెప్పాలి, రాజుగారు నీపై ఆగ్రహంతో ఉన్నారు అన్నాడు భటుడు. బ్రాహ్మడు కొంతసేపు మౌనంగా ఊరుకొని ఆ తరువాత, రాజుగారికి నా మీద కోపం కలిగేలా నేనెలాంటి తప్పు చేయలేదే, నా మీద ఆయనకెందుకు కోపం అన్నాడు. భటుడు అతన్ని సమీపించి అటూ ఇటూ ఒకసారి చూసి, నేను రాత్రి అలసిపోయిన రాజుగారి పాదాలు ఒత్తుతుండగా నా దగ్గరికి వచ్చి వెళ్తున్న బ్రాహ్మణ్ణి చూశావు కదా, అతడు దీవించేటప్పుడు అతని నోటి నుంచి దుర్వాసన వెలువడుతుంది అన్నారు. అయినా రాజుగారితో నిన్ను దగ్గరికి రానీయొద్దు అని చెప్పడానికి నేనెంత వాణ్ణి అన్నాడు గుసగుసలాడుతున్నట్టు మెల్లగా. అవునవును, నువ్వెలా చెప్పగలవు? అయినా ఆ సంగతి చెప్పినందుకు చాలా కృతజ్ఞుణ్ణి. ఇకపై జాగ్రత్త వహిస్తాను. రేపు రాజుగారిని దీవించడానికి ఆయన్ను సమీపించినప్పుడు నోటికి అడ్డంగా కండువా చుట్టుకుంటాను అంటూ బ్రాహ్మడు వెళ్ళిపోయాడు.
మరునాడు బ్రాహ్మడు రాజదర్శనానికి వెళ్ళినప్పుడు నోటికి ముక్కుకి అడ్డంగా కండువాను చుట్టుకుని వెళ్ళాడు. అదృష్టవశాత్తు రాజు దాన్ని గురించి ఆరా తీయకుండా ఎప్పటిలాగే చీటీ ఇచ్చి పంపేశాడు. భటుడు తనను ఆ రోజు వెంబడించకపోవడం కూడా బ్రాహ్మడికి వింతగా కనిపించలేదు. ఆనాటి రాత్రి రాజుగారి కాళ్ళు ఒత్తుతూ భటుడు, రోజూ ఉదయం తమ దర్శనానికి వచ్చే బ్రాహ్మడు మహా పొగరబోతు ప్రభు అన్నాడు యథాలాపంగా. అంతవరకు పడుకున్న రాజు లేచి కూర్చుంటూ, ఎందుకలా చెబుతున్నావు? ఎంతో వినయం చూపుతూ భగవద్భక్తి గల మృదు స్వభావిలా కనిపిస్తాడే, రోజూ నన్ను దీవిస్తాడు కూడా అన్నాడు. అతడు ఈరోజు నోటికి అడ్డుగా కండువాను చుట్టుకు రావడం తమరు చూశారు కదా అని అడిగాడు భటుడు తలెత్తకుండా రాజుగారి పాదాలు ఒత్తుతూ. చూశాను, బహుశా పన్ను నొప్పి లాంటిదేదో ఉంటుంది అన్నాడు రాజు దాన్నంతగా పట్టించుకోకుండా. కాదు ప్రభు, ఎందుకలా చుట్టుకున్నావని నేను అడిగితే అతడేం చెప్పాడో తెలుసా? అతడు దీవించడానికి మిమ్మల్ని సమీపించేప్పుడు మీ చెవు నుంచి వెలువడే దుర్వాసనను భరించలేకే అలా చుట్టుకున్నానని చెప్పాడు ప్రభు అన్నాడు భటుడు. రాజు ఆ తర్వాత మరేం మాట్లాడలేదు. గాఢంగా నిట్టూర్చి పడుకున్నాడు. బ్రాహ్మడు రోజూ తనను దీవిస్తూ చెప్పే మంచి ఎప్పుడూ మంచే, చెడు ఎల్లప్పుడూ చెడుగానే ఉంటుంది అనే మాట ఆయన మనసులో కదలాడసాగింది. మరునాడు బ్రాహ్మడు నోటికి అడ్డుగా ఎలాంటి కట్టు లేకుండా రాజభవనానికి వచ్చాడు. అతడు అక్కడి నుంచి తిరిగి వెళుతుండగా భటుడు అడ్డుపడి, నాకు ఇవ్వాల్సిన ఈనాము ఇవ్వకుండా నువ్వు తప్పించుకోలేవు అన్నాడు. నన్ను క్షమించు, ఆ సంగతే మర్చిపోయాను అంటూ బ్రాహ్మడు కొంతసేపు ఆగి, ఈరోజు వెండి కాసును నేను వదులుకుంటాను, నువ్వు ఈ చీటీని పట్టుకెళ్ళి కోశాధికారి నుంచి నా తరపున వెండి కాసును పుచ్చుకో అని చీటీని భటుడికిచ్చి బ్రాహ్మణుడు గబగబా వెళ్ళిపోయాడు. భటుడు ఉత్సాహంగా వెళ్ళి చీటీని కోశాధికారికి చూపాడు. దాన్ని చదివిన కోశాధికారి భటుణ్ణి కాసేపు ఆగమన్నాడు. అంతలో రాజభవనంలోని ఇద్దరు అంగరక్షకులను వెంటబెట్టుకుని క్షరకుడొకడు అక్కడికి వచ్చాడు. వాడు భటుణ్ణి పెడరెక్కలు విరుచుపట్టుకోగా క్షరకుడు వాడి ముక్కు చెవులు కోసేశాడు. నెత్తురోడుతూ భటుడు కోశాధికారి మీద ఫిర్యాదు చేయటానికి రాజభవనానికి పరిగెత్తాడు. బ్రాహ్మడికిచ్చిన చీటీ నీ చేతికెలా వచ్చింది అని అడిగాడు రాజు కటువుగా. ప్రభు, నేను ఈనాము అడిగాను, దానికి బదులు అతడు ఆ చీటీ ఇచ్చాడు అన్నాడు భటుడు. పేద బ్రాహ్మడితో నువ్వు లేనిపోని అబద్ధాలు చెప్పావు, అందుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు కదా అన్నాడు రాజు. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న గంట సింబల్ నొక్కితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.